హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో నిండు నూరేళ్ల సావాసం సీరియల్ ఏం జరిగిందబ్బా అంటే, ఇప్పుడు అంటే వినోద్ వచ్చేసి వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పేశాడు కదా, నేను చిత్రానే ఫైనల్గా పై పెళ్లి చేసుకుంటాను అనేసి అన్నాడు కదా. అప్పుడే బాగి ఇన్వాల్వ్ అయ్యి ఏమనిందంటే, వినోద్ ఆలోచించు, ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు, చిత్ర అంత మంచిది కూడా కాదు, నీ లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు వినోద్, ఆలోచించు అనేసి బాగి అంటే, వినోద్ అయితే అప్పటికే బాగి మీద చాలా అంటే చాలా కోపంతో ఉన్నాడు కాబట్టి, మీరు నాకు చెప్పొద్దండి, నాకు చెప్పే అవసరం లేదు, నా పర్సనల్ విషయంలో ఇన్వాల్వ్ కావద్దండి అనేసి బాగీని పాపం చాలా అంటే చాలా బాధ అనేలా బాధపడేలా అన్నాడనమాట. ఆ మాటలకి ఎవరు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా నించున్నారనమాట. అప్పుడే ఏం జరిగిందంటే, వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ నాన్నగారు ఏమన్నారంటే, కాదురా నువ్వు వచ్చి ఇక్కడికి వన్ మంత్ కూడా కాలేదు, కానీ నీకు చిత్ర టెన్ డేస్ అవుంది, టెన్ డేస్ అయింది పరిచయం అయ్యి, నువ్వు ఎలా అలా నమ్ముతున్నావు, ఎలా నీ లైఫ్ పార్ట్నర్గా చేసుకుంటున్నావు నువ్వు, నాకు అర్థం కావట్లేదురా అనేసి వాళ్ళ నాన్నగారు అంటే, వినోద్ వచ్చేసి ఏమన్నాడంటే, నాన్న టెన్ డేస్ కానీ వన్ మంత్ కానీ వన్ ఇయర్ కానీ ఇది ఇంపార్టెంట్ కాదు నాన్న, నాకు చిత్ర కరెక్టా కాదా అనేసి అనేది ఇంపార్టెంట్ నాన్న. ఎలా అంటే చిత్ర వచ్చేసి వదిన ఫ్రెండ్, వదిన కూడా వదిన చేసే ప్రాబ్లం ఫేస్ చేసిండేది ఇంకెవరు చేయకూడదు అనే ఉద్దేశంతో చిత్ర ఉంది కాబట్టి నేను చిత్రని పెళ్లి చేసుకోవాలంటున్నా అనుకుంటున్నాను నాన్న, నేను చిత్రనే ఫైనల్గా పెళ్లి చేసుకుంటాను నాన్న అనేసి వినోద్ అనడంతో అందరూ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కూర్చున్నారనమాట. అప్పుడే వినోద్ అయితే వెళ్ళిపోయాడనమాట. అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో వాళ్ళ నాన్నగారు అయితే అమర్ని, ఏంటి అమర్ వీడు వినోద్ ఇలా మాట్లాడుతున్నాడు, ఏం చేద్దాం, పెళ్లి చేసేదైతే రైట్ చాయిస్ కాదు అన్నారనమాట. ఆ మాటలకి అమర్, నాన్న వాడు ఒక లైఫ్ని ఒక లైఫ్ పార్ట్నర్ని ఎంపిక చేసుకునేది మాత్రం వాడి ఉద్దేశమే, వాడు ఎంతో ఆలోచించి కానీ చేసిండాడు కదా, సరేలేనన్నా మనం ఏం చేయలేము, ఒప్పేసుకుందాము, పెళ్లి చేసేద్దాము అనేసి అమర్ అనడంతో ఎవరు ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోయారనమాట. అప్పుడే వినోద్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే అనామిక గుప్తా గారితో అంటుందన్నమాట, గుప్తా గారు ఏంటి గుప్తా గారు ఇది ఇలా జరుగుతుంది, వినోద్కి పెళ్ళి జరగకూడదు చిత్రతో, నా చిత్ర చాలా చాలా చెడ్డది అనేసి అన్నాడనమాట. అంటే గుప్తా గారు అన్నారు, అనామిక వద్దు ఆగు, ఎందుకంటే అక్కడ రాసి పెట్టి ఉంది, గుప్తా గుప్తా గారు అన్నారు, అక్కడైతే రాసి పెట్టి ఉంది ఖచ్చితంగా వినోద్కి చిత్రకి పెళ్లి జరుగుతుంది కాబట్టి ఎవరు దాన్ని ఆపలేరు కాబట్టి నువ్వు వెళ్ళి చెప్పి కూడా వేస్ట్ అన్నాడు అనమాట. ఆ మాటలకి అనామిక ఏమనిందంటే, కాదు గుప్తా గారు, నా మర్దిని నా మర్ది జీవితాన్ని చూస్తూ చూస్తూ ఎలా పాడైతుంటే ఎలా ఉండడము, నేను చెప్పాలి కదండి అనేసి అనిందనమాట. అంటే నువ్వు ఏమి చేయలేవమ్మా అనేసి గుప్తా గారు మళ్ళీ అన్నారనమాట. ఆ మాటలకు ఇంకేమీ మాట్లాడకుండా అనామిక సైలెంట్ అయిపోయిందనమాట. అప్పుడే అందరూ అమర్ మరి వాళ్ళ అమ్మా నాన్న అను అనామిక మరియు బాగి అందరూ ఇంట్లోకి ఎంటర్ అయ్యి మనోహరిని పిలిచారనమాట. మనోహరి అప్పటికే అన్నీ వినేసింది కాబట్టి అన్నీ తెలిసిన విషయమే. మనోహరి బయటికి వచ్చిందనమాట. బయటికి వచ్చి ఏంటి అమర్ పిలిచావా అని అనిందనమాట. ఆ మాటలకి అమర్ అయితే ఏమన్నాడంటే, అవును మనోహరి పిలిచాను, ఏమంటే చిత్ర చిత్ర తరపున ఎవరు లేరు కాబట్టి చిత్ర ఫ్రెండు నువ్వే కాబట్టి చిత్రకి అంటే వినోద్కి ఇద్దరికి పెళ్లి చేయాలి అనుకుంటున్నాము, మరి నువ్వేమంటావు, చిత్ర తరపున నువ్వు ఉన్నావు కాబట్టి ఏమంటావు అనేసి అన్నాడనమాట. ఆ మాటలకి మనోహరి అయితే అంటే అందరినీ అందరి ముఖాలు చూస్తూ ఉన్నిందనమాట. అంటే నాకు ఏది సంబంధం లేదు అన్నట్టు. అప్పుడే ఏమనిందంటే, ఏమి అమర్ నువ్వు చెప్తున్నది నిజమా, నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అనేసి అనిందనమాట. అప్పుడే చిత్ర కూడా మనోహరికి కాల్ చేస్తూ ఉందనమాట. అంటే నీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను అనేసి మనోహరి అనింది కాబట్టి కాల్ చేసిందనమాట. కాల్ చేస్తే కాల్ కట్ చేసిందనమాట. కట్ చేయడంతోన ఏమీ మాట్లాడకుండా అప్పుడే మళ్ళీ కాల్ చేసిందనమాట చిత్ర. అప్పుడు కూడా కట్ చేసింది. మరి ఇంకోసారి కాల్ చేస్తే అప్పుడు కూడా కట్ చేసింది. అప్పుడు అమర్ ఏమన్నాడంటే, మనోహరి మాట్లాడు అన్నాడనమాట. పర్వాలేదులే అమర్ అనేసి అలానే ఊరికనే ఉందనమాట. అప్పుడే అమర్ ఏమన్నాడంటే, మరి చిత్రకి కాల్ చేసి మాట్లాడతాను, వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడాలనుకుంటున్నాము అందరూ అనేసి అన్నాడనమాట. ఆ మనోహరి అయితే ఇప్పుడు కాల్ చేస్తే ఈ చిత్ర ఏమైనా చెప్పి నన్ను ఎక్కడ ఇరికి చేస్తుందేమో అనేసి అనుకుంటూ ఉన్నిందనమాట. మనోహరి కాల్ చేయి అనేసి అమర్ మరీ అనడంతో కాల్ చేసిందనమాట. కాల్ చేసి కాల్ పిక్ చేసే పిక్ చేసిన తర్వాత చిత్ర వచ్చేసి ఏమనిందంటే, ఆ మనోహరి నువ్వు గుడ్ న్యూస్ గుడ్ న్యూస్ అన్నావు కదా, ఇదేనా గుడ్ న్యూస్, నేను ఊహించిందేనా అనేసి అన్న అనిందనమాట చిత్ర. అప్పటికి అమర్ అయితే ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వింటూనే ఉన్నాడనమాట. చిత్ర అయితే చెప్పు మనోహరి, నిజంగానేనా, నేను ఊహించిందేనా, నిజంగానే అదే అయితే thank you మనోహరి, ఖచ్చితంగా చెప్తున్నాను, చచ్చి నీ కడుపున పుడతాను నేను అనేసి అనిందనమాట. ఆ మాటలకి ఏమీ మాట్లాడకుండా అందరూ మనోహరినే చూస్తూ ఉన్నారనమాట. అప్పుడే మనోహరి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా నించునుంటే అమర్ వచ్చేసి, చిత్ర మీ ఇంటికి మేము రావాలనుకుంటున్నాము అనేసి అమర్ అన్నాడనమాట. చిత్ర ఆ మాటలకైతే మా ఇంటికా అమర్ గారు చెప్పండి, వద్దండి మా ఇంటికి రావద్దండి, నేనే మా ఇల్లు చాలా చాలా చిన్నదండి, మేమే కావాలంటే మీ ఇంటికి వస్తామండి, వద్దండి అమర్ గారు అనేసి అనిందనమాట. ఆ మాటలకి ఏమీ మాట్లాడకుండా అమర్ వచ్చేసి వాళ్ళ అమ్మని అడుగుతూ ఉన్నాడనమాట. అమ్మ, చిత్ర వచ్చేసి అంటే వాళ్ళ ఇల్లు చాలా చిన్నదంట, చిత్రనే వస్తుందంట మన ఇంటికి, ఎలా అమ్మ అనేసి వాళ్ళ అమ్మని అడుగుతూ ఉన్నాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you.